పుష్పై పూజయామి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశ
ఓం శారంగినే నమః. ఓం శ్రీవత్సాయై నమః. కోష్టాదిదేవతాయై నమః. సర్వాన్ గంధ పుష్ప ధూప దీప చతుర్పచారైర. ఓం అచ్యుతాయ నమః ఆవాహయామి.
ఓం అనంతాయ నమః ఆవాహయామి.
ఓం పద్మనాభాయ నమః ఆవాహయామి.
ఓం దామోదరాయ నమః ఆవాహయామి.
ఓం సంకర్షణాయ నమః ఆవాహయామి.
అనిరుద్ధాయ నమః.
అనిరుద్ధమావాహయామి. ఓం పురుషోత్తమాయ నమః.
పురుషోత్తమావాహయ.
శివాలయానికి మాత్రం ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలని మరి శివాలయం గురించి మేడం భారతి గారు రెండు మాటలు మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. రాత్రి నియోజకవర్గం అని ఎందుకని లేదంటే భీమారం మండల ప్రజలు భక్తులు అని కూడా ఎందుకని లేదంటే అందరి దేవుడు. భక్తి అంటే పొద్దున్నే లేచి ఒకరికి గుడికి వచ్చి పూజ చేయడం అలవాటు, ఒకరికి ఇంట్లోనే దీపం పెట్టుకోవడం అలవాటు. భక్తి అంటే మనం అందరికీ కనపడం. ఇప్పుడు నేను కూడా ఓ భక్తురాల్లాగా ఏం కనపడను మీకు, కానీ అందరికీ ఖచ్చితంగా చాలా నమ్మకం ఉంటుంది. మనము 24 గంటలలో ఎన్నిసార్లు దేవుణ్ణి స్మరించుకుంటామో ఎవరికి వాళ్ళకే తెలుసు. అంటే కొద్దిమంది బయటికి చేయగలిగే శక్తి అవకాశము అన్నీ ఉంటాయి, కొద్దిమందికి ఇంట్లోనే అన్నీ అంటే మిగతా బాధ్యతలు, భర్త, పిల్లలు ఇవి ముఖ్యం. ఏదైనా ఆడపిల్లలకు మాత్రం నా ఆలోచన ప్రకారం మాత్రం మన బాధ్యత మనకు దైవం ఫస్ట్. మనం మన భర్తకు చేయాల్సింది, పిల్లలకు చేయాల్సింది, తర్వాతనే భగవంతుడు. భగవంతుడు అన్ని వదిలేసి భగవంతుడి చుట్టూ తిరగమని ఎప్పుడు ఏ భగవంతుడు చెప్పలేదు. అందుకని నేను దాన్ని నమ్మను. అందులో కూడా శక్తి ఉన్నంత వరకు ఒక ఏజ్ నుండి ఒక ఏజ్ వరకు ఒక రకంగా చేయగలుగుతాం మనము. ఆ తర్వాత ఏజ్ పెరుగుతున్న కొద్దో ఏదైనా ఆరోగ్యరీత్యనో ఏదైనా అటువంటప్పుడు ఎటువంటి అనుమానాలు పెట్టుకోవద్దు. మనం ఎక్కడుండి దండం పెట్టినా దేవుడు పలుకుతాడు.
దానికోసం అట్లా ప్రజలు అన్నాను. ఇంకొకటి ఏంటంటే నాకు ఒకటే కారణం కనిపిస్తుంది, ఎటు చూసినా ఎటు అయినా ఎవరి లోపల ఎలాంటి ఆలోచనలు ఉన్నా సార్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, ఏమంటున్నారు, మాది కాదు అందరిది, దేవుడు అనేటోడు అందరివాడు, దేవాలయం అందరిది. అంటే విషయం ఏంటంటే ఇక్కడ మేము ఎవరి నుండి డబ్బులు తీసుకోకపోవడం ఒకటి వాళ్ళది కాదు అని అనుకుంటున్నారు అనేది మా ఆలోచన. అది అంటే మా ఆలోచన, మా పరిస్థితి ఏంటంటే మేము అడిగినామనుకోండి వేరేలాగా పోతుంది అది. ఏంటంటే డబ్బు ఇచ్చినాము అని చెలాయించే వాళ్ళు ఉంటారులే, కానీ రకరకాలుగా అడుగుతున్నారు అనో లేదో ఏదన్నా మాట వినాలంటే మాకు కష్టంగా అనిపిస్తుంది.